ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఒక మొక్కను నాటి హరితాంధ్రప్రదేశ్ కోసం కృషి చేయాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, అమలాపురం పి గన్నవరం ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, గిడ్డి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం అమలాపురం జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, అమలాపురం పి గన్నవరం ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, గిడ్డి సత్యనారాయణ, జిల్లా collector R Mahesh Kumar, joint collector T Nishanthi, ఇతర జిల్లా అధికారులు, విద్యార్థులు పాల్గొని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అడవుల పెంపకం ఆవశ్యకతను వివరిస్తూ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో భాగంగా అమలాపురం జిల్లా పరిషత్ బాలుర పాఠశాల ఆవరణలో 100 మొక్కలు నాటామని, 260 మొక్కలు విద్యార్థులకు ఇచ్చి తమ ఇళ్ల వద్ద నాటాలని సూచించామని జిల్లా అటవీ అధికారి ఎంవివి ప్రసాదరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, joint collector Nishanthi, Amalapuram municipal chairperson Reddy Satyanagendramani, Amalapuram RDO G Keshavardhan Reddy, జిల్లా అటవీ అధికారి ఎంవివి ప్రసాదరావు, ఇతర జిల్లా అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాల్గొన్న అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాథుర్ మాట్లాడుతూ, ఈ రోజు నాటిన మొక్కలు చెట్లుగా మారి రేపటి తరానికి ఉపయోగపడతాయని, భవిష్యత్తు తరాల గురించి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిందన్నారు. విపరీతంగా పెరుగుతున్న పట్టణాలు, నగరాలలో చెట్లు లేక కాలుష్యం అధికమై ప్రజలు అనారోగ్యాలు పాలవుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిందని, పిల్లలందరూ తమ ఇళ్లలో మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ పరంగా సహాయం అందిస్తామన్నారు. ప్రకృతిని రక్షించుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని విద్యార్థులకు సూచించారు. అమలాపురం ఎమ్మెల్యే ఆయితాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ, మన జీవితాల్లో చెట్లు, అడవులు ప్రాముఖ్యతను అందరికీ తెలియజేసేందుకే రాష్ట్ర వ్యాప్తంగా మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. 2014-19లో కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నీరు చెట్టు అనే పథకాన్ని ప్రారంభించి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిందని గుర్తు చేశారు. పిల్లలందరూ చదువులతో పాటు ఆరోగ్యం కూడా పెంపొందించుకోవాలని తెలిపారు. చెట్లు ఉంటేనే ఆక్సిజన్ లభిస్తుందని, తద్వారా ఆరోగ్యంగా ఉంటామని పాఠశాల విద్యార్థులందరికీ తమ ఇళ్లలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలన్నారు. అమలాపురం జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో టాయిలెట్ నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. పి గన్నవరం ఎమ్మెల్యే గిరిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ, రాష్ట్రం అంతటా పచ్చదనంతో ఉండాలని ఉప ముఖ్యమంత్రి పిలుపునిచ్చారని, ఆ పిలుపు మేరకే రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు. వన మహోత్సవం అంటే అటవీ పండుగ అని, చెట్లు యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత ఎంతో తెలుసుకుంటాననే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఒక్క మొక్క నాటితే అది 100 సంవత్సరాలు జీవిస్తూ అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తుందని, అందరూ చెట్లను పెంచాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ, జిల్లా ప్రజలందరూ తమ వంతు బాధ్యతగా భావితరాల కోసం ఒక మొక్కను నాటాలని పిలుపునిచ్చారు.
వరకు.
శాఖ అధికారి మన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన.
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సద్వినియోగపరుస్తానని, నరకనని వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడం.
ఇక్కడ ఉండకూడదని మన ఢిల్లీలో చూసుకుంటే ఆక్సిజన్ అక్కడ కాలుష్యం నియంత్రణ చేయలేక పూర్తిపరిచే రీతిలో ఉండాలని చెట్లను నాట.
ఎమ్మెల్యేలు, ఎంపీలము మీతో అరగంట గంట గడపాలని వచ్చాం. మీరు మాతో గడపండి తప్ప మీలో మీరు మాట్లాడుకోకండి, ఓకేనా? ఓకే. ఈరోజు వనమహోత్సవం. మరి వనమహోత్సవం అంటే ఏదైతే మనం ఉదయం లేచి సాయంకాలం పడుకునే వరకు కళ్ళు తెరిస్తే మనకు కనపడేవి మొక్కలు మాత్రమే, చెట్లు మాత్రమే మనకు కనిపిస్తాయి. మనము వాటిని చూడకుండా ఉండాలన్నా మన తరం కాదు. అంటే మన జీవితంలో కొంతమంది మనుషులనైనా చూడకుండా ఉండగలమేమో కానీ మొక్కల్ని, చెట్టుల్ని చూడకుండా ఉండలేము. ఉండగలమా? ఉండలేము. అలాంటి మొక్కలకు సంబంధించి వనము. ఒకప్పటి పిల్లలైతే అమాయకులు, ఇప్పుడు పిల్లలేమో తెలివైన వాళ్ళు. 1 ఇయర్ నుంచే సెల్ ఫోన్ తిప్పుతున్నారు మీరు. మా కాలంలో సెల్ ఫోన్ లేదు, ఏమీ లేదు, సులభంగా ఉండేవి. అందుకే మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు బాగా చదువుకోవాలా, బాగా చదువుకొని జీవితంలో ప్రయోజకులు అవ్వాలి. మీ అమ్మ నాన్న ఒకటే కోరుకుంటారు, అదేంటంటే నేను పడే కష్టం నా అబ్బాయో అమ్మాయో పడకూడదని. ఒకవేళ మీ నాన్న ఎంఆర్ఓ అనుకోండి, నేను ఎంఆర్ఓనే నా కూతురు నా కొడుకు కలెక్టర్ అవ్వాలని కోరుకుంటారు. అంటే తనకంటే తన ఏ పొజిషన్లో తండ్రి ఉంటాడో తల్లి ఉంటుందో వారు తనకంటే పెద్ద పొజిషన్లో పిల్లలు ఉండాలని కోరుకుంటారు. అమ్మాయిలో ఒక అమ్మాయి నేను అందంగా లేను అని అనుకుంటే నువ్వు కలెక్టర్ అయి చూపించు, అందమైన అబ్బాయిలు అందరూ నీ లైన్ కడతారు. అంటే అందం ఎక్కడ ఉంది? అందం గారితో మాట్లాడాను. ఎందుకంటే మనది జిల్లా హెడ్ క్వార్టర్ నియోజకవర్గం. ఈ యొక్క హెడ్ క్వార్టర్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాకంటే ఎక్కువ కలెక్టర్ గారికి ఉంది. అందుకే కలెక్టర్ గారితో మాట్లాడి మరి మీ స్కూల్కి 5 లక్షల రూపాయలని గ్రాంట్ చేస్తున్నాం. వాటిని మరి ఆడపిల్లల టాయిలెట్స్కి ఉపయోగించాలని కలెక్టర్ గారు సూచించారు. కాబట్టి
వనోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అటవీ పండుగ, వన మహోత్సవం అంటే అటవీ పండుగ. ఈ యొక్క అటవీ పండుగను చేసుకోవడం ద్వారా ప్రజలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెట్లు పెంపకం ద్వారా ప్రజలకి ఈ యొక్క చెట్లు పెంచే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములైనందుకు, ఇటువంటి కార్యక్రమంలో నాకు పాలు పంచుకున్నందుకు ఆనందిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఇతర డిగ్నిటరీస్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మహోత్సవం కార్యక్రమంలో ఎదుర్కొన్న మీ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ జెడ్పీ హై స్కూల్లోని ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మీరందరికీ ఒక విషయం తెలియజేసుకోవాలి. మొక్కలు అంటే మనం రేపు ఈ రోజు నాటిన మొక్కలు రేపటికి తరానికి ఫ్యూచర్గా ఒక ఆలోచనతో చేపట్టిన కార్యక్రమం. మీరు ఇతర రాష్ట్రాలు మీరు చూసుకోండి, అనేక రాష్ట్రాల్లోని ఈరోజు చాలా చోట్ల సిటీస్ అంటారు, టౌన్స్ అంటారు, అందులోని ఎన్ని మొక్కలు ఉన్న మొక్కలన్నీ తీసేసి ఎలాగ అక్కడ పొల్యూషన్ వల్ల పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీరు అందరూ గమనించాలి. ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఆలోచనతో ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ముందు ఆలోచనతోని లేదు, ఇప్పుడు మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమం మనం తీసుకోవాలి, మన ఒక బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మన గురించి కాదు, రేపు మన భావి తరాలకి ఇది ఉపయోగపడుతుందని ఏకైక ఆలోచనతోని ఈ రోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకున్నారు. ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా నేను అడిగేది ఒకటే, రేపన్నాడు మీరు కూడా బాధ్యత తీసుకుని మీ ఇంట్లోని, ఎందుకంటే మీ భవిష్యత్తు గురించి మేము ఎప్పుడైనా సరే మీ అందరి భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరందరినీ కోరుకునేది ఒకటే, మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ ప్రకృతిని రక్షించే ఆలోచన విధానంగా మనందరం ముందుకెళ్దాం. ఎందుకంటే ఈరోజు మనం ప్రకృతిని మనం రక్షించుకుంటే రేపు మన ఆరోగ్యము ఇవన్నీ కూడా.